శ్రీ సత్యసాయి జిల్లా ఆమడగూరు మండల పరిధిలోని పట్రవాండ్లపల్లిలో పాఠశాల భవనం kabja చేసి నివాసంగా ఏర్పాటు చేసుకున్న ఘనుడు. school నిర్మాణం కాంట్రాక్ట్ నేనే చేపట్టా, బిల్లులు చెల్లించకపోవడంతో ఈ పని చేశానంటూ సమాధానం.
శ్రీ సత్యసాయి జిల్లా అమడగూరు మండల పరిధిలోని పట్రవాండ్లపల్లిలో ప్రభుత్వ పాఠశాల భవనాన్ని ఓ వ్యక్తి kabja చేశాడు. నివాస గృహం మాదిరి రంగులు వేయించి అందులోనే కాపురం ఉంటున్నాడు. పట్రవాండ్లపల్లి గ్రామంలో గతంలో ప్రభుత్వం పాఠశాలను మంజూరు చేసింది. విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా గ్రామంలో అన్ని హంగులతో నూతన భవనాన్ని నిర్మించింది. ఈ భవనాన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మిస్తే గ్రామానికి చెందిన సూర్యశేఖర్ రెడ్డి అనే వ్యక్తి పాఠశాలను ఆక్రమించుకుని ఏకంగా కాపురమే పెట్టేశారు. ఇదే విషయంపై సూర్యశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, మా కుటుంబీకులే పాఠశాల ఏర్పాటు కోసం స్థలం ఇచ్చారని, పాఠశాల భవనం కాంట్రాక్టు పనులు కూడా నేనే చేపట్టానని తెలిపారు. ఇంజనీరు నాకు బిల్లులు చెల్లించకుండా తెల్ల పేపర్ మీద సంతకం చేయించుకుని మోసం చేశాడని వాపోయారు. కొన్నేళ్ల నుంచి ఇక్కడ పాఠశాల నిర్వహించుకోకపోవడంతో ఎవరికి తోచింది వారు దోచుకెళ్లిపోయారని, పాడైపోయిన భవనాన్ని బాగు చేయించుకుని అందులో నేను నివాసం ఉంటున్నానని నింపాదిగా సమాధానమిస్తున్నారు. ప్రస్తుతం నాకు సొంతిల్లు లేదని, పాఠశాల నిర్వహణ కోసమైతే ఇక్కడ ఖాళీ చేస్తారని, అలా కాకుండా ఏ ఇతర అవసరాల కోసమైనా ఇక్కడ నుంచి ఖాళీ చేసేది లేదన్నాడు.
అయితే పోలీసు వాళ్ళతో
ఎంత school పేరు కానీ లేదే.
school పేరు లేదు, ఏమీ లేదు. ఇది దాదాపు 25 ఏళ్ళు
అంటే ఇది ల్యాండ్ మీదేనా?
ల్యాండ్ మాది.
ఓకే.
మొత్తం ఈ ల్యాండ్ అంతా మొత్తం ఈ సైడ్ అంటున్నారు. ఎవరు ప్లేస్ ఇచ్చిండ్లా.
పల్లి మేము ఇది పట్టా
మనము అంత న్యాయంగా పోదాము అనుకున్నాము.
భూమి ఇది. మేమేమో స్కూలుకు రాసిచ్చిండలేదు. మేము ఏదో school పిల్లలకు ఎలా లేదంటే ఇచ్చినామంతే కట్టుకోమని, మేమేమి రాసిచ్చిందిలే. ఇది వాళ్ళ school ఎప్పుడు పెట్టిని వదిలేస్తాం, school పిల్లలకైతే వదులుతాం, లేదంటే మేము ఎవరికి ఇవ్వమంతే. పిల్లలు ఇప్పుడు పెట్టుకున్నా వదిలేస్తాం.
ఇది మా
సొంతం భూమి పట్టా ఎవరు మేమేమి school కూడా రాసిచ్చిండలేదు, ఊరికి కట్టుకోమని school పిల్లలకి ఇచ్చినాం అంతే.
ఎన్నేళ్ళు కట్టిమా?
ఈ సర్వే నెంబర్ కూడా నా పేరుతోనే ఉంది.
కట్టి ఎన్నేళ్ళు లేదు?
కట్టి ఒక 30 ఏళ్ళు అయిపోయి, 30 ఏళ్ళు అయింది, ఇప్పటికి 20 ఏళ్ళు అయింది. ఆపేసి 10 ఏళ్ళు అవుతుంది.
కాక మీరు ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు దీంట్లో?
ఇప్పుడు ఎప్పుడు ఇన్నేళ్ళ నుంచి ఒక ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా మాట్లాడింది లేదు, ఉండండి అమ్మా school లేదు కదా అనే వాళ్ళే. కానీ ఇప్పుడు వేరే విధంగా వీడు వచ్చి మాకు
వాళ్ళ పేరు వద్దులే ఇక్కడ దీంట్లో మనకి.
సర్వే నెంబర్ ఏమో రాయించేసినాము.
ఇది ఆపేసి కూడా క్యాన్సిల్ అయ్యి 20 ఏళ్ళు అయింది.
వానేనాక.
నూరా విద్య.
ఈ school బిల్డింగ్ కట్టించిండే కాంట్రాక్ట్ పని చేసి నేనే చేసిండేది. అయితే నా పేరుతో కాంట్రాక్ట్ బిల్లు వచ్చింది లేదు. ఆయన ఇంజనీరే దాన్ని చేసుకొని వచ్చినాడు, ఇంజనీర్ పేరుతోనే కాంట్రాక్ట్ కూడా. కాకపోతే నాకు బిల్లులు కూడా సక్రమంగా ఇవ్వడం లేదు, ఏం లేదు. లాస్ట్ బిల్లు నా పొద్దు వైట్ పేపర్ పైన సంతకం పెట్టించుకొని లెక్క 10,000 రూపాయలు మాత్రం ఇచ్చినారు. మిగతాదంతా మోసం చేసినారు అంతే.
ఈ భూమి మాదేను, స్కూల్కి ఇచ్చిండేది అని చెప్పు.
ఈ జాగా మాదే, కాకపోతే మేము నలుగురు భాగస్తులము, అన్నదమ్ములము. నలుగురిలో నేను ఒక్కరిని మాత్రమే రాసినాను, కానీ మిగతా ముగ్గురు రాసింది లేదు.
దాదాపు 30 ఏళ్ళు పైబడతాం సార్.
ఎన్ని రోజులు school రన్నింగ్లో ఉండిందన్నా?
20 ఏళ్ళు
అంతా 2 ఏళ్ళు 3 ఏళ్ళు రన్నింగ్లో ఉంది అంతే.
మళ్ళీ అప్పటి నుండి ఖాళీగా ఉంది.
అప్పటి నుంచి ఖాళీనే. మొత్తం అంతా స్పాట్ అంతా వెనక కిటికీలు కిటికీలు అన్నీ పీకేసినారు, నిర్జీ బండ్లు పీక్కొని వెళ్ళిపోయినారు, ఎవరెవరంతకు వాళ్ళు దోపిడీ చేసుకొని పోయినారు.
పడిపోయింది.
ఇంకెందుకు పంచాయతీ కావాలా? పైన టాప్ అంతా మోల్డింగ్ అంతా ఎగిరిపోయి అదంతా దెబ్బతినింటే మళ్ళీ మొత్తం అంతా మేము ఇక్కడ చేరుకొని రిపేర్ చేసుకొని ఇక్కడ ఉన్నామంతే.
రేపు పొద్దున్న school పెట్టినా ఇచ్చేస్తాం.
school అంటే school పిల్లలకు మాత్రమైతే ఇస్తాం సార్, మిగతా వేరే వాళ్ళకైతే ఎవరికి దీనికి స్టోర్ కంట దానికంట దీనికంట అంటే ఇచ్చేది ఉండదు. school సంవత్సరము 2 ఏళ్ళు మేము ఇల్లు కట్టుకునేంత వరకు మాకు ఇప్పుడు హౌస్ లేదు. 2 ఏళ్ళు 3 ఏళ్ళు కట్టుకున్న తర్వాత అప్పుడు ఖాళీ చేయమంటే చేసేస్తే పిల్లల్ని హాజరు పెడతాం అంతే. మేము మాట చెప్పినాము, దాని గురించి పిల్లలకైతే అంతవరకు నో అబ్జెక్షన్, మిగతా వేరే విషయానికైతే ప్రాబ్లం ఉంటుంది మళ్ళీ.
సర్పంచి హలో, ఇది పట్ల ఉంటారు.